Welcome to Swaragadamam village YouTube channel. Today concept robo full details. Robo అంటే ఏమిటి? రోబో అనేది ఆటోమేటెడ్ మెకానికల్ డివైస్గా పనిచేసే యంత్రం. ఇది మానవుల వలె కొన్ని పనులను స్వయంచాలకంగా లేదా ప్రోగ్రామింగ్ ద్వారా చేయగలదు. లకు వివిధ రకాల సెన్సార్లు, ప్రాసెసర్లు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుసంధానించబడతాయి. రోబో చరిత్ర. ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఐదు ప్రసిద్ధ శాస్త్రవేత్త లియోనార్డో డావించి తన నోటుబుక్స్లో మెకానికల్ నైట్ అనే రోబో డిజైన్ చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒక్క కరేలే పేక్ అనే చెకోస్లోవేకియన్ రచయిత ఆర్యుఆర్ రోసమ్స్ యూనివర్సల్ రోబోట్స్ అనే నాటకంలో రోబోట్ అనే పదాన్ని ఉపయోగించాడు. పంతొమ్మిది వందల యాభై ప్రముఖ శాస్త్రవేత్త ఐజాక్ ఆసిమోవ్లకు సంబంధించిన మూడు ముఖ్యమైన నియమాలను ప్రతిపాదించాడు. పంతొమ్మిది వందల అరవై ఒక్క మొట్టమొదటి పారిశ్రామిక రోబో యూనిమేట్ తయారు చేయబడింది. ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకు నాసా పంపిన మార్స్ రోవర్ సోజర్నర్ నాసాలోని మొదటి మొబైల్గా మారింది. రెండు వేలు హోండా అసీమో అనే రోబో ప్రజలకు పరిచయమైంది. ల ముఖ్య రకాలు. ఒకటి పారిశ్రామికలు, ఫ్యాక్టరీల్లో materials moving, welding, assembling, packaging మొదలైన పనులకు ఉపయోగిస్తారు. రెండు సర్వీస్లు, హోటళ్లు, ఆసుపత్రులు, వ్యాపార రంగాల్లో సేవలను అందించడానికి వీటిని ఉపయోగిస్తారు. ఉదాహరణ డెలివరీలు, హెల్ప్ డెస్క్లు. మూడు వైద్యరంగలు, సర్జరీలకు సహాయపడేలు, డయాగ్నస్టిక్లు. ఉదాహరణ డావిన్సీ సర్జికల్ సిస్టమ్. నాలుగు మిలిటరీ రక్షణలు, శత్రువుల మోహరింపులను గమనించడానికి, బాంబులను నిర్వీర్యం చేయడానికి వీటిని ఉపయోగిస్తారు. ఐదు మనుషుల మాదిరి పనిచేసే హ్యూమనాయిడ్లు, మానవ ఆకారంలో ఉండేలు. ఉదాహరణ Sophia, A I robot, Honda Asimo. ఆరు ఆటోనామస్ వాహనాలు, డ్రైవర్ లేకుండా స్వయంచాలకంగా నడిచే కార్లు, డ్రోన్లు. ఉదాహరణ Tesla self driving cars, Amazon delivery drones. ఏడు రోబోపెట్ గేమింగ్లు, కృత్రిమ ఇంటెలిజెన్స్తో పనిచేసే రోబోపెట్లు ఆటల కోసం ఉపయోగించే గేమింగ్లు. ఉదాహరణ ఐబో, సోనీస్ రోబోట్ డాగ్. లు ఎలా పనిచేస్తాయి? లు ప్రధానంగా నాలుగు భాగాలతో పనిచేస్తాయి. ఒకటి సెన్సార్లు, వెలుతురు, వేడి, శబ్దం, మానవ స్పర్శను గుర్తించేందుకు ఉపయోగిస్తారు. ఉదాహరణ కెమెరాలు, లిడార్ సెన్సార్లు, టచ్ సెన్సార్లు. రెండు ప్రాసెసర్ కంట్రోలింగ్ యూనిట్ కు అందిన డేటాను ప్రాసెస్ చేసి నిర్ణయం తీసుకునే భాగం. ఇది ఏఐ మషీన్ లెర్నింగ్ ద్వారా మెరుగుపడుతుంది. మూడు యాక్చుయేటర్లు, మోటార్లు, గేర్ సిస్టమ్స్ ద్వారా కు కదలిక కలిగించే భాగాలు.
నాలుగు, పవర్ సప్లై, బ్యాటరీలు, సోలార్ ఎనర్జీ ద్వారాలు శక్తిని పొందుతాయి. ల ప్రయోజనాలు: పనులను వేగంగా, ఖచ్చితంగా చేయగలవు. సంఖ్యాశాస్త్ర, డేటా ప్రాసెసింగ్ పనులలో ఎక్కువ నమ్మకమైనవి. ఆరోగ్యరంగంలో పరిశోధనలలో విప్లవాత్మక మార్పులు. సంక్లిష్టమైన, ప్రమాదకరమైన పనులను సులభంగా చేయగలవు. పారిశ్రామిక రంగంలో ఉత్పాదకతను పెంచుతాయి. ల అవరోధాలు, సవాళ్లు: రొటీన్ జాబ్స్లో మానవుల స్థానాన్ని తీసుకునే అవకాశం. హ్యాకింగ్, సైబర్ సెక్యూరిటీ సమస్యలు. అధిక ఖర్చుతో తయారీ నిర్వహణ. మానవ భావోద్వేగాలను అర్థం చేసుకోలేకపోవడం. భవిష్యత్తులో ల ప్రాముఖ్యత: ఏఐ, మషీన్ లెర్నింగ్ ఆధారంగా మెరుగైన లు రాబోతున్నాయి. హ్యూమనాయిడ్లు, స్మార్ట్ హోమ్లు అభివృద్ధి చెందుతున్నాయి. పర్యావరణ పరిరక్షణ, వ్యర్థ పదార్థాల రీసైక్లింగ్కులు సహాయపడతాయి. రెండు వేల నలభై నాటికిలు మన దైనందిన జీవితంలో మరింత భాగస్వామ్యంగా మారతాయి. ఉపసంహారం: లు ప్రస్తుత సాంకేతిక యుగంలో ఒక విప్లవాత్మక ఆవిష్కరణ. ఇవి మానవ జీవితాన్ని మరింత సులభతరం చేస్తాయి. అయితే Robotics విస్తృత స్థాయిలో అభివృద్ధి చెందే కొద్దీ మానవ ఉపాధిపై ప్రభావం, మానవతా విలువలపై ప్రభావం వంటి విషయాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.